హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. ap లో మద్యం దుకాణాలని గుప్పెట్లో పెట్టుకొని పాలక వైసీపీ నేతలు చాలా ముందుగానే అన్ని నియోజకవర్గాలకి లిక్కర్ సరఫరా చేసి పెట్టుకున్నారని ఆరోపణలు వస్తున్నాయి కదా. తాజాగా అది అధికారిక మద్యమా పన్ను కట్టని మద్యమా అన్న దానిపై ఇంకా క్లారిటీ కూడా రాని ఒక క్రమంలో డంపులు దొరికిన చోట్లల్లా పెద్ద పెద్ద లోడ్లు కనిపిస్తున్నాయనేది స్పష్టం. ఇదే నగ్న సత్యం. ఇది ఇందులో దాచేది లేదు. మందుబాట్లు బయటకు కనిపిస్తాయి, కాగితాల మీద ఉండవు. తాజాగా నగరి ఎమ్మెల్యే మాజీ మంత్రి అయిపోతారు కదా కాసి కొన్ని రోజుల్లో ఆవిడ, త్వరలో మాజీ మంత్రి కాబోతున్న roja గారు తన నియోజకవర్గంలోని ఓ కాలేజీలో దాచిపెట్టిన మద్యం డంపును సొంత పార్టీ నేతలే పట్టించారు. ఎలా ఉంటుందంటే కరువు కాలంలో అధిక మాసం అని, అలాగే ఎవరి పెళ్ళికో వడగళ్ల వానని, దాని ఆ సామెతలు గుర్తొస్తున్నాయి. మొత్తం 250 కేసుల లిక్కర్ని పట్టుకున్నారట. అందులో ఒక్కొక్కటి 48 బాటిల్స్ ఉంటాయట ఒక్కొక్క కేసులో. ఇలాంటివి ఎన్ని చోట్ల దాచారో కానీ ఓ డంపు గురించి సమాచారం రావడంతో పోలీసులు దాడి చేసి స్వాధీనం చేసుకున్నారట. roja వర్గీయులైన నలుగురిని అరెస్టు కూడా చేశారట. నామినేషన్ కార్యక్రమం కోసం తీసుకొచ్చే జనాలకు పంచేందుకు పాపం roja గారు ఈ లిక్కర్ని రెడీ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. భారీగా మద్యం దొరికిన roja అనుచరులపై కేసులు నమోదు చేయడానికి పోలీసులు వెనకాడుతున్నారట. కేసులు లేకుండా చేయడానికి roja తీవ్రస్థాయిలో ఒత్తిడి తెస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. నియోజకవర్గం మొత్తం సొంత పార్టీలోనే వ్యతిరేకులను పెట్టుకుని roja రాజకీయం చేయడం అసాధ్యంగా మారింది. ఏ పని చేద్దామని ముందే పోలీసులకు సమాచారం చేద్దామన్నా కూడా ముందే పోలీసులకు సమాచారం వెళ్తుంటుంది. దీంతో మొదటికే మోసం వస్తుంది. roja గారు, ఇది ఓపెన్ సీక్రెట్. చిత్తూరు జిల్లాలో మీకు చాలా పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి క్షణం పడదు. మీకు మీ ఇద్దరి మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమంటమే కాకుండా పేలుతుంది కూడా, అంత వైరం ఉంది. ఎందుకు ఆ పెద్ద ఆయనతోటి మీకు వైరం? మీరు ఒకవేళ నిజంగా మీరే తీసుకొచ్చి పెట్టారా, లేకపోతే ఆయనే పెట్టించి మీ పేరు చెప్పి మీ వాళ్ళని అరెస్ట్ చేయించారా? ఈ సందేహాలు కూడా మీ పార్టీ వాళ్ళకే కలుగుతున్నాయి. తెలుగుదేశం బిందాస్ తడిగుడ్డ బకెట్లోంచి తడిగుడ్డ తీసి తెలుగుదేశం క్యాండిడేట్ హాయిగా తన కాళ్ళ మీద వేసుకొని బిందాస్ కూర్చున్నారు. అక్కడ తెలుగుదేశం గెలుపు ఖాయం అనే ప్రచారం చాలా బలంగా నడుస్తుంది. మీకు ఇంకా ఇలాంటివి ఎన్నో ఉంటాయి. వెనకటికి భారతంలో ఒక ఎపిసోడ్ ఉంది, మీకు తెలియంది కాదు. ఎందుకంటే మీరు జబర్దస్త్లో మీరు మీ జడ్జిగా పాల్గొన్నప్పుడు మీరు ఇలాంటివి వినే ఉంటారు, మీరు చదువుకొని కూడా ఉంటారు మీ చిన్ననాడు. ఏంటంటే కర్ణుడికి శల్యుడని ఆయన ఒక ఆయన ఉండేవట సారథ్యం చేయటానికి. ఈయన రథం ఆయన తోలేవాడు. కర్ణుడు ఈ డైరెక్షన్లో వెళ్ళు, ఈ డైరెక్షన్లో అంటే నువ్వు పెద్ద చెప్పొచ్చావులేవా, నువ్వేం చెప్పా నాకు తెలుసు రథం నడపడం ఎట్లాగో అని చెప్పేసి ఆయన డిస్కరేజ్ చేసేవాట. అట్లా మిమ్మల్ని శత విధాల ఇబ్బంది పెడుతున్న మీ అగ్రనాయకత్వం చిత్తూరు జిల్లాలో ఉంటే మీకెందుకండి ఈ తలకాయ నొప్పులు, ఈ టెన్షన్లు, ఈ షుగర్లు, బీపీలు తెచ్చుకోవటం తప్పించి? నిజంగా మీరే ఇలాంటి ఎన్ని డంపులు మీరు నిజంగా తెచ్చిపెట్టారో మీ పరువును తీసేసి నడి బజార్లో నుంచోబెడుతున్నారు. పరోక్షంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే తెలుగుదేశం వాళ్ళ చేత ఈ ఇన్ఫర్మేషన్ లీక్ చేసి, వాళ్ళ చేత ఇన్ఫర్మేషన్ లీక్ చేయించి పోలీసులకు చెప్పి ఇది ఈ డంపులు స్వాధీనం చేసుకోవటము, మీ అనుచరులను అరెస్ట్ చేయటము, రేపు పొద్దున ఎలక్షన్ టైంకి మీకు ఏజెంట్లు లేకుండా చేయాలనేది పెద్దిరెడ్డి గారి వ్యూహం అట. అదే జరిగితే మీకు చాలా అవమానం. మీరు సినిమా రంగంలో చాలా ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళారు, హీరోయిన్గా ఒక వెలుగు వెలిగారు, మీ ముద్ర వేసుకున్నారు, మీ చలాకీతనంతో అటు తెలుగుదేశంలోనూ ఇటు వైసీపీలోనూ చక్రం తిప్పారు. ఇవాళ జగనన్న జగనన్న అంటూ ఆయన వెంబడి తిరిగి మొత్తానికి ఏదో ఎమ్మెల్యే గెలిచారు, రెండోసారి మంత్రి పదవి తెచ్చుకున్నారు, కింద మీద పడే ఆ పేరు నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇవిగాక మీ మీద ఉండే అభియోగాలు మామూలుగా ఉండవుగా. తిరుపతికి గుంపులు గుంపులుగా జనాల్ని తీసుకెళ్ళి టికెట్లు అమ్ముకుంటున్నారని ప్రచారం చేసేది మీ వాళ్ళే. తెలుగుదేశం వాళ్ళకి అసలు అవకాశం ఎట్లా? మీ మనుషులు మొత్తం మీకున్నంత అసమ్మతి అండి రాష్ట్రం మొత్తం మీద వైసీపీకి ఉండే అసమ్మతితో పోలిస్తే మీకున్న అసమ్మతి ఒక 1000 టైమ్స్ ఎక్కువ అంటారు. ఇంత స్ట్రెస్ని మీరు ఎలాగా మీరు ఎదుర్కొంటున్నారు? అవసరమా మీకు? గృహిణిగా మీకు మీ మీద మీకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అదే కదా అనేది, ఆ అమ్మాయికి ఎందుకు సీటు, మా అమ్మాయి ఇంకొకరికి ఇద్దామని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనుకుండా మీకు ఇచ్చేసరికి ఆయన ఇట్టా కక్ష తీర్చుకుంటున్నారని చెప్పేసి మీ పార్టీ నాయకులే అంటున్నారు. మీరు కూడా చాలాసార్లు పాపం ఆయనతో రాజీకని వెళ్ళారు. కానీ ఆయన ఎందుకనో మరి మీ నాయకత్వాన్ని, మీ అభ్యర్థిత్వాన్ని రెండిటినీ అంగీకరించట్లా ఆయన. అంటే ఇలాంటి సందర్భాల్లో ఎదురెదటం చాలా కష్టం. మిమ్మల్ని అలాగని డిస్కరేజ్ చేయటం కాదు. ఒక్కోసారి మౌనం అండి సమస్యలకి పరిష్కారం చూపిస్తుంది. మీరు కూడా అలాగా మౌనంగా ఉండాలని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కోరుకుంటున్నారేమో. ఒకసారి ఆయనతో నేరుగా మాట్లాడితే పోలా. మీరు జగనన్నకి చెప్పినా కూడా దీనివల్ల ప్రయోజనం ఏమీ ఉండదని చెప్పేసి అందరూ అంటున్నారు. మరి ఈ క్రమంలో మీరు ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారు? ఆలోచించి చెప్పండి. ఎందుకంటే అటు అనవసరంగా మిమ్మల్ని నమ్ముకున్న మీ క్యాడర్సు పోలీస్ కేసులో ఇరుక్కుంటారు. వాళ్ళని చూసి తెలుగుదేశం క్యాడర్సు, నాయకులు, లీడర్సు అవతల గట్టి నుంచి నవ్వుతుంటారు. ఇప్పుడు ఎట్టుంటుందంటే మొగుడు తిట్టినందుకు కాదు తోడికోడలు నవ్వినందుకు అన్నట్టు ఇప్పుడు ఆ కార్యకర్తలందరూ అవమాన భారం మోయలేరు. ఇంకో 5 ఏళ్ళ అవమాన భారం ఇలాగా బియ్యం బస్తాలు, సిమెంట్ బస్తాలు మోసినట్టు మోస్తూ ఉండాలి మీ క్యాడర్స్. అవసరమా వాళ్ళకి అది? మీకు కూడా అవసరమా? అదేదో ఆ పంచాయతీ తేల్చేసుకోవాలి. మీరు elections కి వెళ్ళే లోపల జగనన్న గారి దగ్గరికి వెళ్ళి కూర్చొని, జగనన్న జగనన్న, ఇలా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కారణంగా నాకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి, దయచేసి ఆ పెద్ద ఆయన్ని కంట్రోల్ చేయండి, వారికి నాకు ఎలాంటి గట్టు తగాదాలు లేవు, ఒకవేళ అలాంటివి ఉన్నాయని ఆయన భావిస్తే ఆయనకి నేను క్షమాపణ చెబుతాను అని చెప్పేసి మీరు వేడుకోండి. మీ ఒక ఆడపడుచుగా మీరు అడిగిన దాన్ని ఆయన కాదంటాడా? వెంబడే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని పిలిచి, పెద్దిరెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు, మీరు ఆవిడ నియోజకవర్గంలో వేలు పెట్టమాకండి, మీరు తెలుగుదేశం వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్పి సర్ది చెప్పి తాత్కాలికంగా మీకు ముందర ఉపశమనం కలిగిస్తారు. హెడేక్ వచ్చిందనుకోండి, అమృతాంజనం రాసుకుంటే పెరిఫెరల్గా మీకు పెయిన్ తగ్గినట్టు అనిపిస్తుంది. పెయిన్ తగ్గిన తర్వాత అమృతాంజనంలో ఉన్న ఘాటుకి మంటలేస్తుంది. వేరాజ్ ఒక ఎనాసినో ఎనాల్జినో వేసుకున్నాను అనుకోండి, ఒక గంట ఆగి తగ్గుతుంది తలనొప్పి. సో మీకు ఇప్పుడు లేపనాలు రాసుకుంటారా, లోపలికి మందే వేసుకుంటారా? మంది అంటే ఆ మందు కాదు, మందే వేసుకుంటారా? ఇవాళ మీ ముందున్న సమాధానం. లేపనం రాసుకోవటం ఏంటంటే దాని అర్థం వెళ్ళి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అన్నా ఈ గొడవ ఆపేయండి, నా వైపు నుంచి ఏదో తప్పైపోయిందని, దానివల్ల ప్రయోజనం ఉండదు, ఆయన 2 రోజులు ఊరుకుంటాడు. మందు వేసుకోవటం అంటే జగనన్న దగ్గరికి వెళ్ళి జగనన్న జగనన్న మీరే కాపాడండి అంటే ఆయన వెంబడే లైన్లోకి వచ్చేసి మీకు అభయం ఇచ్చాడు అంటే మిమ్మల్ని కాపాడతాడు. ఈ రెండు ఆప్షన్స్లో ఏ ఆప్షన్ ఎక్సర్సైజ్ చేసుకున్నా అది మీ విజ్ఞతకు సంబంధించిన వ్యవహారం. ఆల్ the best Roja గారు.